పవన్ కళ్యాణ్ డైరెక్టర్ల గురించి ఈ మధ్య తరచుగా ఏదొక న్యూస్ వస్తూనే ఉంది. ఫలానా హీరోతో సినిమా స్టార్ట్ చేశారనో, ఎక్కడో ఓటీటీకి ఇంకేదో క్రియేట్ చేస్తున్నారనో ఇలా అడపాదడపా వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. అయితే ప్యూర్గా పవన్ కళ్యాణ్ సెట్కి వచ్చారనే వార్త ఎప్పుడు వినిపిస్తుంది?
ఆల్రెడీ క్యూలో ఉన్న ప్రాజెక్టులను కాస్త అటు ఇటు అంటూ పక్కకు జరిపి పవన్ కళ్యాణ్ చేసిన సినిమా బ్రో. ప్రాజెక్టుకు పెద్దగా కాల్ షీట్ ఇవ్వాల్సిన అవసరం లేకపోవడం, మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ యాక్సిడెంట్ తర్వాత చేస్తున్న సినిమా కావడంతో నో చెప్పకుండా ఇంట్రెస్ట్ గా చేశారు పవర్ స్టార్. అయితే బ్రో తర్వాత ఆయన నుంచి మరే సినిమా విడుదల కాలేదు. ఇప్పుడు ఏపీ ఎలక్షన్లు హీట్ అందుకుంటున్న వేళ ఆయన సినిమా షూటింగ్లకు బ్రేక్ ఇచ్చేశారు. పవన్ కళ్యాణ్ లాంగ్ బ్రేక్ గురించి అర్థం చేసుకున్న హరీష్ శంకర్ ఉస్తాద్ భగత్ సింగ్ కి కామా పెట్టేసి రవితేజతో మరో సినిమాకు సై అన్నారు. ప్రస్తుతం ఈగల్ రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్న రవితేజ ఇంకోవైపు హరీష్ శంకర్ సినిమా మీద ఫోకస్ పెంచారు. ఉస్తాద్ డైరెక్టర్ ఇలా బిజీ అయితే హరిహర వీరమల్లు సినిమా మాటేంటి? పవన్ కళ్యాణ్ హీరోగా నటిస్తున్న పాన్ ఇండియా సినిమా హరిహర వీరమల్లు. ఈ సినిమా ఆగినట్టేనా, సాగే అవకాశాలున్నాయా అనే చర్చ ఎప్పటికప్పుడు నెట్టింట్లో ఫ్రెష్ గా కనిపిస్తూనే ఉంటుంది. అయితే ఏప్రిల్ కి ముందు పవన్ కళ్యాణ్ సెట్స్ కి వచ్చే పరిస్థితి కనిపించడం లేదు కాబట్టి మరో ఫీమేల్ ఓరియంటెడ్ సబ్జెక్ట్ తో క్రిష్ నయా ప్రాజెక్ట్ కు రెడీ అవుతున్నారన్నది తాజాగా వైరల్ అవుతున్న న్యూస్. మరి ఓజీ డైరెక్టర్ ఏం చేస్తున్నట్టు? మీరు ఎన్ని అప్డేట్స్ అడిగినా మేమేం చెప్పలేమంటూ పవన్ ఫ్యాన్స్ ని ఉద్దేశించి మేకర్స్ డైరెక్ట్ గా మెసేజ్ పెట్టేశారంటేనే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. కానీ సుజీత్ మాత్రం ఓజీ ప్రాజెక్ట్ కోసం వితౌట్ పవన్ ప్రెజెన్స్ ఏమేం చేయొచ్చో అన్నిటినీ చేసుకుంటున్నారట. ఎటు విఎఫ్ఎక్స్ కి ఇంపార్టెన్స్ ఉన్న సినిమా కావడంతో మరోవైపు ఆ పనులు కూడా మొదలు పెట్టారన్నది సమాచారం.